యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం Yamaha I455 PSR I455 keyboard గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో ప్రకారం మీరు వాటిని ప్రయత్నించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దయచేసి ఫోన్ చేసి మాత్రం ఏ బటన్ నొక్కితే ఏ సౌండ్ వస్తుంది గురువుగారు అని చెప్పి ఫోన్ చేసి అడగొద్దు. ఎందుకంటే ఇది ఫోన్ ద్వారా చెప్పే విషయాలు కాదు, అందుకే వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. దయచేసి, ఎందుకంటే కొంతమంది ఈ ఆపరేటింగ్ కూడా కీబోర్డు చాలామంది దగ్గర ఈ Yamaha I455 ఉన్నప్పుడు కూడా ఈ ఆపరేటింగ్ విషయంలో కొంచెం ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నాకు తెలిసిన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మొట్టమొదటిసారిగా పవర్ ఆన్ ఆఫ్ మీకు తెలుసు కదా, ఇక్కడ చూసారా పవర్ ఇక్కడ పెట్టాను, అడాప్టరు పెట్టిన తర్వాత మనకి బోర్డులో పవర్ రావడానికి ఏంటి, ఇక్కడ పవర్ బటన్ ఉంది చూసారా, ఇక్కడ ప్రెస్ చేస్తాం, డిస్ప్లే ఆన్ అయింది. డిస్ప్లే ఆన్ అయిందంటే బోర్డులోకి పవర్ వచ్చింది అని అర్థం అన్నమాట. పవర్ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మనం ఏదైనా కీ ప్రెస్ చేస్తే ఇక్కడ వాల్యూమ్, ఇది వాల్యూమ్ బటన్, ఇది వాల్యూమ్ పెంచాను. పెట్టేటప్పుడు ఫస్ట్ కీబోర్డ్ ఆన్ అయినంటే హార్మోనియం సౌండ్లో ఉంటుందన్నమాట. ఇంకా ఫుల్ వాల్యూమ్ పెడతాం. ఇది హార్మోనియం సౌండ్ ప్రారంభంలో ఉంటుందన్నమాట. అయితే మనము ఒకవేళ ఏమైనా టోన్ మార్చాలి అనుకుంటే ఇక్కడ మనం రెడ్ బల్బ్ కనిపిస్తున్నది అంటే వాయిస్ బటన్ ఇది. ఈ వాయిస్ బటన్ ఒకసారి ఇలా ప్రెస్ చేసి ఇక్కడ నెంబరు డిజిట్ ఉంది, అంటే ఇక్కడ 3 డిజిట్ బోర్డు కాబట్టి ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని వాయిస్ ఇక్కడ ఇచ్చాడు. పియానో కావాలంటే 020 020 చేసామనుకోండి, పియానో మారిపోయింది. ఇదివరకు ప్రారంభంలో ఏది ఉండేది, హార్మోనియం సౌండ్ ఉండేది. ఇప్పుడు ఏం సౌండ్ వస్తుంది, పియానోలోకి మారిపోయింది అనమాట. అంటే మనం ఏం చేస్తాం, 3 బటన్స్ 3 ఫింగర్స్ ఒక్కసారిగా ప్రెస్ చేయకూడదు, పాడవుతుంది అన్నమాట బోర్డు. 1 ఆఫ్టర్ 1, ఒకదాని తర్వాత ఒకటి, ఒక నెంబర్ తర్వాత ఒకటి చొప్పున 3 బటన్లు తక్కువ సమయంలో, ఎక్కువ గ్యాప్ పనికి రాదు, తక్కువ సమయంలో ఒకదాని తర్వాత ఒకటి సెలెక్ట్ చేసుకున్న దానిలో వాయిస్ బటన్ మారుతుంది. ఇంకా నెక్స్ట్ ఆ సౌండ్ కావాలంటే మళ్ళీ 3 నెంబర్లు సెలెక్ట్ చేసుకోవాలి, అదో పద్ధతి ఉంది. లేదా ఇప్పుడు ఏ సౌండ్లో అయితే ఉన్నామో దాని తర్వాత సౌండ్ కావాలంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది, ఇది నొక్కామనుకోండి పియానోలో నెక్స్ట్ సౌండ్ వస్తుంది.
ఇది నెక్స్ట్. అలా పియానోలో ఒక 7-8 రకాల టోన్స్ ఉంటాయన్నమాట, అవన్నీ వస్తూ ఉంటాయి. ఒకవేళ మైనస్ అనుకోండి, దానికంటే ముందు నెంబరు మారుతుంది. ఇలాగా వాయిస్ పెంచాలంటే ప్లస్, వాయిస్ నెంబర్ తగ్గించాలంటే మైనస్. లేదు మనకి నచ్చిన వాయిస్ ఇంకేదైనా ఇక్కడ చూద్దాం. వాయిస్ ఇంకేముంది ఇక్కడ, స్ట్రింగ్స్ 086 ఉంది కదా, అది చూద్దాం. 086 చూసారు, ఇక్కడ 086 స్ట్రింగ్స్ వచ్చిందనమాట, చూపిస్తుంది మనకి. చూసారా స్ట్రింగ్స్ శబ్దం ఎలా ఉంది, ఇది స్ట్రింగ్స్ అనమాట. ఈ విధంగా మనము వాయిస్ సెలెక్ట్ చేస్తే అనుకునేటప్పుడు ఆ విధంగా సెలెక్ట్ చేయొచ్చు అనమాట. తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఈ వాయిస్ బటను తెలిసిన తర్వాత పాటలు వాయిస్తుంటూ వెనకాల బ్యాక్గ్రౌండ్ బీట్ పెట్టుకొని వాయిస్ ఎలా ఉండదో ఆలోచిస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలి, స్టైల్ బటన్లోకి వెళ్ళాలి. ఇది ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడు స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ ఉందన్నమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే బీట్ స్టార్ట్ అవుతుంది, స్టార్టింగ్ బటన్. ఇందులో మనకి ఈ సౌండ్ ఇంకా నెక్స్ట్ సౌండ్ రావాలంటే, నెక్స్ట్ బీట్ రావాలనుకుంటే ప్లస్కి వెళ్తాం. ఇది రెండు బీట్ అనమాట. ఇది మళ్ళీ ప్లస్ నొక్కితే నెక్స్ట్ మారింది 3, ఇంకా మళ్ళీ ప్లస్ నొక్కింది. ఇది ఎక్కువ ఫాస్ట్ అయింది అనుకోండి, తగ్గించాలంటే స్పీడ్ తగ్గించాలంటే ఇక్కడ టెంపో బటన్ ఉంది చూసారు. ఇక్కడ టెంపో అంటే మైనస్ అంటే తగ్గించడం, ప్లస్ అంటే పెంచడం. తగ్గుతుంది చూసారా, 105 ఇలా తగ్గుతుంది అనమాట. అప్పుడు ఈ బీట్లో ఏదైనా పాట వాయించాలంటే ఇప్పుడు స్ట్రింగ్స్లో ఉంది కదా, మళ్ళీ వాయిస్ బటన్లోకి వెళ్ళి 0 4 6 వాయిస్ మార్చాను నేను, అప్పుడు ఈ సౌండ్ వచ్చింది. ఇలాగా మనం ఆ బీట్ని అనుసరించి మనం రకరకాల పాటలు వాయించుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మనకి ఈ బీట్లో మనకు అనుకూలమైన పాటలన్నీ కూడా చక్కగా మనం వాయించాలనుకుంటే ఇలాగ ఈ బీట్లో కూడా ఇంకా మళ్ళీ మారాలంటే మళ్ళీ ఇప్పుడు వాయిస్ మార్చాం కాబట్టి ఇప్పుడు వాయిస్లో ఉంది కీబోర్డు. మళ్ళీ బీట్ మారాలంటే సైడ్కి రావాలి. సైడ్ నొక్కి ప్లస్కి వెళ్తే బీట్ మారిపోయింది, వెస్టర్న్ బీట్.